హరే కృష్ణ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో Swarovski పర్ల్ అండ్ సీజెడ్ మాల చూపిస్తున్నాను. ఇది నేను త్రీ లైన్స్ మేక్ చేశాను, కానీ దీన్ని మనం సింగిల్ లైన్ చేసుకోవచ్చు, double line, three line, five lines, seven lines కూడా చేసుకోవచ్చు. ఇందులోనే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ నేను ఒక డిజైన్ అయితే చూపించాను, రిమైనింగ్ ఎలా చేయాలి అనేది అప్కమింగ్ ఏదైనా ఆర్డర్స్ వస్తే మాత్రం మేక్ చేసి డెఫినెట్గా చూపిస్తాను. అండ్ నాకైతే ఫినిషింగ్ పక్కా ప్రొఫెషనల్గా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు బ్యాక్ సైడ్ బాగా అబ్జర్వ్ చేస్తే ఎండింగ్ అన్నీ కూడా Swarovski పర్ల్స్ మాత్రమే వచ్చాయి. ఇంత పర్ఫెక్ట్గా పక్కాగా రావాలి అంటే ఎలా చేసుకోవచ్చు, దీనికి ఎంత మెటీరియల్ పడుతుంది ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ నేను వీడియోలో ఇన్ఫామ్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు నేను చెప్పే టిప్స్ కానీ ఏ విధంగా చేసుకోవచ్చు అనే ప్రాసెస్ కానీ కంప్లీట్గా అర్థమవుతుంది. And Swarovski pearl three mm line మాత్రం కొంచెం పెద్ద లెంత్ వస్తుందండి, అంటే ట్వంటీ టూ ఇంచ్ అలా వస్తుంది అనుకుంటాను. సో ఇందులో నాకు Swarovski పర్ల్ త్రీ ఎంఎం మాత్రం వన్ అండ్ హాఫ్ లైన్ అనేది కంప్లీట్గా పట్టింది. And coming to the C Zs, C Zs look wise మనకి క్రిస్టల్ ఇది సేమ్ ఒకటే కలర్లో కనిపిస్తుంది, కానీ దీనికి క్రిస్టల్కి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి. ఇది చాలా వెయిట్ ఉంటుంది. Swarovski పర్ల్ సారీ సీజెడ్ అనేది గ్లాస్ బీటు. అండ్ మనకి కీ రోల్ ఏదైనా ఉంది అంటే ఈ నీడిలే అండి. అండ్ నీడిల్తో పాటు ఈ థ్రెడ్ నార్మల్ థ్రెడ్ అనుకుంటున్నారు చాలామంది, ఇది నార్మల్ థ్రెడ్ కాదు, ఇది my nylon thread అంటారు. అండ్ మైనము అలాగే త్రీ కనెక్టర్ తీసుకున్నాను, ఎందుకంటే మనం త్రీ లైన్స్ చేస్తున్నాం కాబట్టి ఫైవ్ లైన్స్కి ఫైవ్ కనెక్టర్, సెవెన్ లైన్స్కి సెవెన్ కనెక్టర్ తీసుకోవాలి. అండ్ Swarovski పర్ల్స్ మనం ఏవైతే చూస్ చేసుకున్నామో అవి త్రీ ఎంఎం సైజ్ తీసుకున్నప్పుడే త్రీ ఎంఎం సైజు సీజెడ్స్ తీసుకోవాలండి. మనం రెండు ఒకటే సైజ్ తీసుకుంటే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా లుక్ వైజ్ మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇందులో ప్రాసెస్ ఏమీ లేదు, one by one one by one ఎక్కించుకోవటమే. కానీ ఆ ఎక్కించుకోవటం అంత ఈజీ అయితే కాదు. మీకు వీడియోలో చూపిస్తుంటే ఈజీగానే వెళ్ళిపోతున్నాయి కదా అనిపిస్తుంది, బట్ అలా అయితే అవ్వలేదండి. నాకు ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ దాకా ఇది టైం పట్టింది మేక్ చేయడానికి. Because ఎందుకంటే నైలాన్ థ్రెడ్ అలాగే ఈ టూ లైన్స్ వేస్తాం నైలాన్ థ్రెడ్ని, టూ లైన్స్ని లోకి ఈ Swarovski పర్ల్ సీజెడ్కి చాలా అంటే చాలా చిన్న హోల్స్ వస్తాయి. ఈ హోల్స్లోకి ఎక్కించడం టూ డిఫికల్ట్ అనిపిస్తుంది అనమాట దీంట్లో. సో ఇలా అయితే ఒక బాగా సన్నగా ఉండే ఒక నీడిల్ తీసుకున్నాను. ఆ నీడిల్లోకి ఎక్కించుకొని మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఏదైతే చైన్ మేక్ చేస్తున్నానో దాని థ్రెడ్ వేరు, ఇప్పుడు సూదికి ఎక్కిస్తున్న థ్రెడ్ వేరు. సో నేను ఒక కాటన్ థ్రెడ్లో ఓపెన్ చేస్తే టూ పోగుల్లాగా వస్తాయండి. ఆ రెండు పోగుల్లో ఒక పోగుని తీసుకొని పక్క పెట్టు పక్కన పెట్టుకున్నాను. సో దానికి మైనాన్ని రాసి, అలాగే మనం ఏదైతే థ్రెడ్ చేస్తున్నామో దాన్ని కొంచెం షార్ప్ చేసి, ఈ ప్రాసెస్ అంతా చూపిస్తే మీకు వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది అంటే బోరింగ్గా అనిపిస్తుంది. సో అందుకని ఇవన్నీ ప్రాసెస్ మనం ఇంతకుముందు వీడియోస్లో చూపించాం కాబట్టి ఇక్కడ చూపించట్లేదు. అండ్ మైనం పెట్టిన తర్వాత కొంచెం దానికి డ్రై అయ్యే టైం కనుక ఇచ్చామనుకోండి ఈజీగానే ఎక్కుతుంది. సో వీడియోలోనే చూస్తే నేను అక్కడికక్కడ చాలాసార్లు ఓపెన్ క్లోజ్ చేస్తూ దాన్ని టైట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో అది చూసేంత ఈజీగా అనిపించదు, లిటిల్ బిట్ కాదు, కొంచెం ఎక్కువే పేషెన్స్ ఉపయోగించాలని నేను చెప్తాను. సో ఇలా one by one one by one వేసుకుంటూ ఒక త్రీ లైన్స్ చేసుకుంటే ఒక చైన్ మంచిగా వస్తుంది. సో ఇదే సేమ్ ప్రాసెస్ కాబట్టి నేను ఇక్కడ మీకు ఇంకేమీ చూపించలేదనమాట. అండ్ ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మొత్తం కంప్లీట్గా వన్ ఆల్టర్నేట్గా సీజెడ్ అండ్ Swarovski వచ్చాయి. కానీ ఇక్కడ మాత్రం రెండు సీజెడ్స్ రెండు Swarovski పర్ల్స్ వచ్చాయి. ఇది ఈ ఎండింగ్ పాయింట్లో వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదండి, మనం జస్ట్ అవన్నీ అక్కడ వరకు తీసేసి అగైన్ మళ్ళీ మనం స్టిక్ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి ప్లేసెస్లో కనుక వచ్చిందనుకోండి చాలా కష్టమైపోతుంది. సో అందుకని కాన్సన్ట్రేషన్ అనేది కీ రోల్ అనమాట ఇక్కడ. అండ్ ఒక ఒకదానికొకటి కనెక్షన్ అనేది ఇచ్చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసరికి అలాగే మనం ఫస్ట్ అటువైపు ఎక్కడైతే ఇస్తున్నామో ఇటు బో లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ప్లేస్లో ఇవ్వాలండి. లేదు అంటే మాత్రం మాల అనేది వన్ బై వన్ అలా మంచిగా మనకి కనిపించదు అనమాట. సో ఇక్కడ ఇంపార్టెంట్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను నిన్న కూడా సేమ్ వీడియో ఎలాగా బ్యాక్ ఇలాగ మనం థ్రెడ్స్ చేసుకునేటప్పుడు థ్రెడ్తో చేసుకున్నప్పుడు ఎండింగ్ పాయింట్లో ఎలా ముడి వేసుకోవచ్చు అనేది వీడియో పెట్టాను. అండ్ దాంట్లో కొంతమంది అగరబత్తితో చేసుకుంటాం కదా మీరేంటి కాలుస్తున్నారు అని ఆ సెన్స్లో నేను కరెక్ట్గా క్లియర్గా చ చదవలేదు కానీ ఇలాగే పెట్టారండి. సో దీంతో కూడా ఇలా కూడా కాల్చొచ్చా అని అడిగినట్టు. అయితే ఎస్ మేడం, ప్రొఫెషనల్స్ ఎవరైనా ఇలాగే చేస్తారండి. అండ్ ఇలా చేస్తేనే పక్కాగా వస్తుంది. అగరబత్తితో చేస్తే నేను పక్కాగా చెప్పగలను నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి మాత్రమే పర్ఫెక్షన్ వస్తుంది, అందరికీ రాదు. ఎందుకు అంటే అగరబత్తికి ఫైర్ అనేది ఆ స్టిక్కి మాత్రమే ఉంటుంది. సో ఆ స్టిక్ని థ్రెడ్ మీద పెట్టి అడిస్తే కానీ ఆ థ్రెడ్ అనేది కాలదు. సో ఈ ప్రాసెస్లో మనకి దాని మీద కంప్లీట్ నాలెడ్జ్ లేకపోతే కనుక ఆ దారాన్ని మనం దగ్గరికి పెట్టినప్పుడు ఆ దారంతో పాటు మనం ఏదైతే ముడి వేస్తామో ఆ దారం కూడా బర్న్ అయ్యి మొత్తం చైన్ మొత్తం కాలిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే చైన్ మొత్తం అంటే ఇప్పుడు ఒక్క థ్రెడ్ మనం చిదిపేసినా ఆ లైన్ మొత్తం వేస్ట్, ఎప్పుడు ఊడిపోతుందో తెలీదు. దాన్ని మనం కస్టమర్కి ఇవ్వలేము. సో that దాన్ని మళ్ళీ కంప్లీట్గా చింపేసి మళ్ళీ ఇంకొకసారి అగైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ ఇలా కాకుండా మీరు మ్యాచ్ బాక్స్తో కనుక ఇలా తీసుకొని చేశారనుకోండి, అది ఫైరు కొంచెం లెంత్ వరకు వస్తుంది. సో అప్పుడు మనం ఇలా చేసేసుకుంటే ఈజీ అయిపోతుంది. సో ఇక్కడ ఏదైతే ఎండింగ్ పాయింట్ ఉంటుందో మనం దారం ఫైర్ తీసేసిన తర్వాత కొంచెం చేత్తో ఇలా అన్నామనుకోండి, ఆ ఫైర్ అనేది అక్కడితో ఆగిపోతుంది. వేడి పోగానే మనకి సరిపోతుంది. అండ్ నాకైతే పక్కాగా ప్రొఫెషనల్స్ చేసినట్టే వచ్చిందండి chain. I'm happy for this. First time single అటెంప్ట్లో నేను చేసేసాను. నిజం చెప్తున్నాను, ప్రాక్టీస్ ఉంటే కానీ ఏది ప పర్ఫెక్ట్గా పక్కాగా రాదండి. ఇంతకుముందు చాలా చైన్స్ చేశాను కాబట్టి దీనికి అంత ప్రాక్టీస్ వచ్చింది. నేను సింగిల్ అటెంప్ట్లో చేసేసాను. బట్ నాకు ఫోర్ అవర్స్ పట్టింది. ఎందుకంటే ఏదైతే ఈ వీటి హోల్స్ ఉంటాయో అవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఎండింగ్ పాయింట్లో అన్ని Swarovski పర్ల్స్ మాత్రమే వచ్చాయి. స్టెప్ బై స్టెప్ వచ్చింది, ఒకదాని మీద ఒకటి పడిపోవట్లేదు. పక్కాగా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.